Prapanchatantram. ఆధునిక ప్రపంచంలో బతుకుతున్నాం, అన్ని హంగులు వాడుకుంటున్నాం. అయితే ప్రపంచం గురించి, హంగుల గురించి ఆలోచన మాత్రం తక్కువైనట్టు కనబడుతుంది. గేదె ఉంటుందని తెలియదు, పేడ వేస్తుందని తెలియదు, పాలు ఇస్తుందని తెలియదు. తెల్లవారేసరికి తలుపు ముందర పాల ప్యాకెట్లు మాత్రం ఉండాలి. పల్లెలలో కూడా కొంతమంది పరిస్థితి ఇట్లాగే ఉంది. పల్లెలకు పట్టణాలకు తేడా కనిపించడం లేదు. నీళ్లు ఇక్కడా లేవు, అక్కడా లేవు. కార్లు, టెలివిజన్లు, సెల్ ఫోన్లు అంతటా ఉన్నాయి. అవి లేనిదే కాలం గడవడం లేదు. కరెంటు లేకున్నా సరే యంత్రాలను పనిచేయించేందుకు జనరేటర్లు, ఇన్వర్టర్లు ఎక్కడ చూచినా కనబడుతున్నాయి. మొదటి నుంచి మనిషి బాధంతా సౌకర్యం కొరకే. ఆ సౌకర్యం ఎట్లా అమరుతున్నది అన్న ప్రశ్న అందరి మెదళ్లలోనూ పుట్టదు. నాడి చూచి కుప్పె అరగదీసి మందు నాకించే కాలం పోయింది. జలుబైంది అన్నా సరే బోలెడని పరీక్షలు జరగాలి, స్కాన్లు, గందరగోళం జరగాలి. ఒక్కసారి తల పైకెత్తి చూస్తే అంతులేని ఆకాశం కనబడుతుంది. ఇంకా లోతుకుపోతే అనంతమైన అంతరిక్షం ఉందట. అదంతా కలిపి విశ్వం అంటారట. కొంతమంది చాలా తెలుసు అన్నట్టు ఈ విషయాలను గోలగోలగా చెబుతుంటారు. లక్షలు కోట్ల సంవత్సరాలకు ముందు పేలుడు జరిగిందంటారు. కొత్త పరిశోధకులు వచ్చి అదేమీ లేదంటారు. రాబోయే లక్షల సంవత్సరాల గురించి ఏదేదో చెప్పి భయపెడుతుంటారు. ఈ విశ్వం ఒక పెద్ద పేలుడు జరిగినందుకు మొదలైందా? ఎవరు చెప్పాలి? లేదంటున్నారు కూడా. అది ఎప్పుడూ ఉన్నదే అంటున్నారు. మన గురించి, మన ఉనికి గురించి, మన పరిసరాలను గురించి కొంతమంది గట్టిగానే ఆలోచించారు. బోలెడంత సమాచారాన్ని ఒకచోట చేర్చారు. అందిన సమాచారాన్ని ఆధారంగా చేసుకుని ఎన్నో సిద్ధాంతాలను, సూత్రాలను తయారు చేశారు. కొంతకాలానికి ఇవన్నీ కలిసి సైన్స్ అనే ఒక అర్థం కాని జ్ఞాన భాండాగారం పుట్టింది. అర్థం చేసుకోగలిగిన వారికి కూడా అందులో విషయాలు, వైవిధ్యం అడ్డు తగులుతున్నాయి. ఇక వాటి గురించి పట్టించుకోకుండా తన బతుకంటే సైన్స్ అని తెలియకుండా బతుకుతున్న వారికి సైన్స్ కన్నా గందరగోళం మరొకటి లేదు అనిపించే పరిస్థితి వచ్చింది. సైన్స్ అంటే ఇంతకు ముందు అన్నట్టు సమాచారం కుప్పగా కూడిన ఒక లైబ్రరీయా?
అందులోకి తొంగి చూసేటందుకు అందరికీ అవకాశం ఉండదా? ఈ ప్రశ్నలు ఎవరు అడగాలి? అడిగిన వారికి జవాబులు ఎవరు అందించాలి? సైన్స్ అన్నది అంతులేని ఒక అన్వేషణ, ఒక కార్యక్రమం, ఒక ప్రక్రియ, ప్రశ్నల పరంపర. అర్థమైన వాటిని గురించి, కాని వాటిని గురించి అనుమానాలను పెంచుకుని ఎందుకు, ఎట్లా అని ప్రశ్నలు అడగాలి, వాటికి జవాబులు వెతకాలి. అదే సైన్స్. ఒకప్పుడు సైన్స్ అంటూ ప్రత్యేకంగా ఏదీ లేదు. ప్రపంచాన్ని పరిశీలించిన వారే మనిషి ఆలోచనలను కూడా పరిశీలించారు. అంటే సైన్స్కు సైకాలజీకి అప్పట్లో తేడా లేదు. ప్రశ్నల సంఖ్య పెరిగింది, వాటికి జవాబులు కుప్పలు తిప్పలుగా ఎదురయ్యాయి, చర్చ మొదలైంది, శాఖలు మొదలయ్యాయి. ఒక్కొక్క రకం ప్రశ్నలకు సైన్సులోనే ఒక్కొక్క శాఖ మొదలైంది. కొంతకాలానికి ప్రశ్న అడిగిన వారికి కూడా అర్థం కాని జవాబులు, అంశాలు ఎదురయ్యాయి. మొదట వచ్చిన ప్రశ్న మరీ అమాయకంగా కనిపించింది. ఆ రంగంలో లోతు ఎక్కువైంది. ఆ లోతులోకి దిగిన వారికి మిగతా లోతుల అంతు అసలు ఉందని కూడా తోచని పరిస్థితి వచ్చేసింది. అప్పుడు మామూలు మనిషికి సైన్స్కు మధ్య ఒక అగాధం ఏర్పడింది. సైన్స్ అనే ప్రపంచం మనది కాదన్న భావం మొదలైంది. ప్రశ్నలకు జవాబులు కనుగొనే ఆనందంలో సైంటిస్టులు కూడా తాము మామూలు మనుషులమన్న మాట మరిచిపోయారు. ఎదురైన సైన్స్ ప్రశ్నలకే జవాబులు వెతికారు. తమ బతుకులలోనే మరిన్ని ప్రశ్నలు ఉన్నాయన్న సంగతి మరిచిపోయారు. ఎదురైన సైన్స్ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది, వెతుకుతున్నారు కనుక సమాధానం దొరుకుతుంది. సమాధానంతో సంతృప్తి మాత్రం కలగదు. ఈ సమాధానం నిజమని తేల్చుకునేది ఎట్లాగా అన్నది మరొక గొప్ప ప్రశ్నగా ఎదురవుతుంది. ఒకసారి ఒక ప్రశ్నతోనే తలబద్దలు కొట్టుకోవాలి, ఎక్కువ వాటిని పట్టించుకోకూడదు. అన్ని ప్రశ్నలు అడిగితే గజిబిజి తప్ప మరేమీ మిగలదు. ఆ క్రమంలో ప్రశ్నలు వచ్చాయి, జవాబులు వచ్చాయి, బతుకు కొంత అర్థమైంది, సైన్స్ మరింత అర్థమైంది. అది తెలిసిన వాళ్లకు ఇది పట్టకుండా ఉంది. సైన్స్ అర్థమైన వాళ్లకు మిగతా ప్రపంచం పట్టకుండా ఉంది. లైబ్రరీలు మరీ పెద్దవైపోయాయి. పుస్తకాలున్నాయని తెలుసు. ఏ పుస్తకం ఎక్కడ ఉందో వెతకడమే ఒక పెద్ద సమస్య. ఆ పుస్తకంలో ఉన్న సంగతిని పట్టించుకుని అర్థం చేసుకోవడం అంతకన్నా పెద్ద సమస్య.
దినపత్రికలు చదవడం అలవాటున్న వాళ్లకు ఆ మధ్యన అందరూ దైవకణం గురించి గోల చేయడం గుర్తుండే ఉంటుంది. ఇది జరిగి కొంతకాలం అయింది. అంతకుముందు కొంతకాలం ఎయిడ్స్ గురించి గొడవ గొడవగా చెప్పుకున్నారు. తరువాత కోవిడ్ గోల వచ్చింది. అప్పుడప్పుడు సైన్స్లో ఏదో ఒక సంచలనాత్మక విషయం తలెత్తుతుంది. అప్పుడు మొత్తం ప్రపంచం అటువైపు మళ్ళీ సైన్స్ ఉంది అనుకుంటారు. భూకంపం వచ్చినప్పుడు అందరికీ హైదరాబాద్లోని నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ గుర్తుకు వస్తుంది. మామూలు పరిస్థితుల్లో అది ఉందని కూడా ఎవరికీ గుర్తుండదు, అక్కడ పనిచేసే వాళ్ళకి తప్ప. ఎవరు ఏ విషయం పట్టించుకున్నా పట్టించుకోకున్నా బతుకులు కొనసాగుతాయి. బతుకంటే సైన్స్ కనుక సైన్స్ కూడా కొనసాగుతుంది. బతుకులో సంగతులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించిన వాళ్లకు సైన్స్ ఉందన్న భావం అప్పుడప్పుడు కలుగుతుంది. న్యూటన్ తల మీద ఆపిల్ పడితే ఆయన ఒక దారిని చూపించి అవగాహన కలిగించాడు. అసలు అది జరిగిందా అన్న అనుమానం చాలా మందికి ఉంది. డార్విన్కు ప్రపంచమంతా పరిణామక్రమంగానే కనిపించింది. జీవులలో లక్షణాలు వంశక్రమంలో వస్తాయని మరొక ఆయన చెప్పాడు. ఆవిరితో ఇంజన్ నడుపుతానన్నాడు మరొక పెద్ద మనిషి. స్థలం కాలం వంపు తిరిగాయి అన్నాడు ఇంకొక ఆయన. ఇవన్నీ వాళ్ళు కాకుంటే మరొకరు ఎవరో ఎప్పుడో కనుగొని ఉండేవారే. కానీ చాలా విషయాలను చాలామంది కనుగొన్నారు. కొంతమంది కొత్త దారులు వేశారు, కొంతమంది ఆ దారులలో నడిచారు. దారులు వేసిన వారు మన జ్ఞాపకాల నుంచి మరుగున పడి ఉండవచ్చు. కొంతమంది మాత్రం వద్దన్న గుర్తుకు వస్తుంటారు. విద్యుత్తు వాడుతున్నాం, లైట్ బల్బులు వాడుతున్నాం, సెల్ ఫోన్ వాడుతున్నాం, మరెన్నో సదుపాయాలను వాడుకుని బతుకులను సుఖమయం చేసుకున్నాం. అందిన సుఖాలకు ప్రతిఫలంగా కనీసం కృతజ్ఞత చెబుదామంటే ఎవరికి చెప్పాలి? ఏ ఒక్క సదుపాయము మంత్రం వేసినట్టు ఒక్క క్షణంలో ప్రత్యేకం కాలేదు, ప్రత్యక్షం కాలేదు. రేడియో తరంగాలు ఉన్నాయని కనుగొన్నారు. సమాచారాన్ని తరంగాలుగా మార్చవచ్చునని మరొక చోట కనుగొన్నారు. అందుకు కావలసిన హంగులను ఇంకెక్కడో కనుగొన్నారు. సెల్ ఫోన్లో మాట పాట మాత్రమే కాక బొమ్మలను కూడా పంపగలుగుతున్నాం. ఇవాళ మన జేబులో ఉన్న స్మార్ట్ ఫోన్ చేయగలిగిన పనిని నాలుగు దశాబ్దాల కింద ఒక పెద్ద గది నిండా పరిచిన కంప్యూటర్ కూడా చేయగలిగేది కాదు అంటే ఆశ్చర్యం లేదు.
ఎలక్ట్రానిక్స్ అని ఒక రంగం వచ్చింది. అందులో పరికరాలు రాను రాను చిన్నవిగా మారుతున్నాయి. సర్క్యూట్లు, బ్యాటరీలు, సిగ్నల్ ప్రాసెసింగ్ ఇవన్నీ నిజానికి పూర్తి వేరువేరు రంగాలు. అవన్నీ కలిసి సెల్ ఫోన్గా మన ముందుకు వచ్చి మురిపిస్తున్నాయి. ఎవరైనా ఒకప్పటి వేలితో తిప్పే పాత టెలిఫోన్ గురించి ఆలోచిస్తున్నారా? ఇవాళ వేలితో ఫోన్ తెర మీద మనం చేస్తున్న విన్యాసాలు జానపదం సినిమాలో మంత్రికుని హాంఫర్ట్ కన్నా ఆశ్చర్యకరంగా ఉన్నాయని అనుకుంటున్నారా? అది సైన్స్ గొప్పదనం. సైన్స్ ఆధారంగా పెరిగిన సాంకేతిక శాస్త్రం గొప్పదనం. వాటి గురించి ఎంత తెలుసుకుంటే ఎంతగా ఆనందం, ఆశ్చర్యం కలుగుతాయో, అవి ఎంతగా సొంతం అవుతాయో అనుభవించిన వారికి తెలుసు. వాడుతున్న సౌకర్యం వెనుక వారందరికీ ధన్యవాదాలు చెప్పాలంటే కుదరదు. కానీ వారి కృషి గురించి అర్థం చేసుకోవడం మాత్రం కొంతవరకైనా వీలవుతుంది. ప్రశ్నలు అడిగితే జవాబులు దొరుకుతాయి. ప్రశ్నలను సైన్స్ పద్ధతిలో అడిగితే సైన్స్ పద్ధతిలో జవాబులు కూడా దొరుకుతాయి. ప్రశ్న అడగడానికి ముందు పరిశీలన అవసరం. ఆ పరిశీలనలోంచి అనుభవం వస్తుంది. అందులో నుంచి అనుమానాలు వస్తాయి. చాలామందికి ఈ అనుమానాలు రాలేదన్న భావం ఉంటుంది. ప్రశ్నలు అడిగే స్వభావాన్ని మనమంతా ప్రయత్నించి అణగదొక్కుతున్నాం. అడగడానికి లక్షల ప్రశ్నలు ఉన్నాయి. అడిగితే ఆశ్చర్యకరమైన సమాధానాలు ఉన్నాయి. సమాధానాలతో పాటు ప్రపంచం గురించిన మన అవగాహనలు విస్తరిస్తాయి. మరిన్ని ప్రశ్నలు పుడతాయి. మరిన్ని సంగతులు తెలుస్తాయి. సంగతులు తెలిసిన కొద్దీ ప్రపంచం మనకు మరింత తెలిసిందిగాను అర్థమైనట్టుగాను కనబడడం మొదలవుతుంది. కొన్ని విషయాలు కొత్తగా అర్థమైనప్పుడు మనమేదో కనుగొన్నామన్న ఆనందం కూడా కలుగుతుంది. ఈ రకంగా సైన్స్తో పరిచయం పెంచుకోవడానికి మనము సైంటిస్టులం కానవసరం లేదు. ఆ పద్ధతిలో ఆలోచించడం నేర్చుకుంటే సరిపోతుంది.